అనంతపూర్ జిల్లా యాడికి మండల కేంద్రంలోని కోనా రోడ్డు యందుగల శ్రీ వివేకానంద హై స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు విద్యార్థులతో రంగవల్లుల పోటీలు నిర్వహించిన వై శైలజ గారు, కరస్పాండెంట్ పి రంగారెడ్డి గారు, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Third third to fifth boys.
ముందుగా అందరికీ నమస్కారం. నాకు విద్యను బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. రేపటి నుంచి సంక్రాంతి పండుగను జరుపుకోవడానికి సెలవులు కాబట్టి మా మన వివేకానంద పాఠశాలలో ముగ్గుల పోటీలు నిర్వహించడం మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ పండగ విశిష్టతను చే తెలియజేయడానికి మా పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ ప్రతి సంవత్సరం ఈ పండుగ చేసుకోవడానికి సెలవులకు ముందు రోజు ని ముగ్గుల పోటీలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ పండుగ విశిష్టతను మా ఉపాధ్యాయులందరూ ఎంతో చక్కగా వివరిస్తారు. విద్యార్థిని విద్యార్థులందరూ సాంప్రదాయ దుస్తులను ధరించి చక్కగా బడికి వస్తారు. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. చైతన్య ప్రేక్షకులందరికీ మా వివేకానంద పాఠశాల నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు.